అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి. బాగంటే ఈ రోజుల్లో అందరికీ అందం అవసరమే, కానీ ఎంత దాని గురించి అందం కావాలనే కూడా అంత అందం తోటి చేసి మొఖాలకు రాసుకునేవి, చేతులు రాసుకునేవి చాలా ఉన్నాయి నా దగ్గర. కానీ నేను పెట్టట్లా, ఎందుకంటే శీతకాలం కదా, ఈ కాలంలో కొంచెం పెట్టుకుంటూ ఉండలేకపోతున్నారు, తీసేస్తున్నారు అప్పుడు చలికేసి. అందుకని ఒక నెల పోయినాక పెడతాను, ఓకేనా? ఇప్పుడు మీకు మంచి ప్యాక్ అంటే తెల్ల జుట్టు చిన్నపిల్లలకు కూడా వస్తుంది కదా, పెద్దవాళ్ళకి కూడా వస్తుంది కదా. పెద్దవాళ్ళకి రాకూడదు, వాళ్ళు ఎప్పుడు పెద్దవాళ్ళు నాకంటే పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు వస్తుంది? అప్పుడు మంచిగానే తిన్నారు, మంచిగానే వాడుకున్నారు, కుంకుడుకాయలు సీకాయలు అన్నీ వాడుకున్నారు కదా అప్పుడు. వాళ్ళకి ఎందుకు వస్తుంది? వాళ్ళకి రాకూడదు కదా, వాళ్ళకి కూడా వస్తుంది. ఎందుకంటే తింటాం కదా మనం ఇవన్నీ. అది ఆ తిండి మనకు పనికి రావట్లేదు, ఎంత బాధపడినా కానీ పని చేయట్లేదు. మీరు ఏం చేస్తారంటే శాశ్వతంగా, అంటే ఇవి ఒక్కరోజు రాస్తే శాశ్వతంగా పోతాయని నేను అనట్లా. మీరు ఇది కంటిన్యూ, నేను చెప్పింది ఇప్పుడు మీరు కంటిన్యూగా చక్కగా చేసుకున్నారనుకో, తెల్ల జుట్టుకి పెట్టేస్తాం. ఏంటి పెట్టేస్తాం? పర్మనెంట్గానే ఉండట్టే కానీ మళ్ళీ రాకోకుండా పెట్టేస్తాం. అది నేను ఇప్పుడు చేస్తున్నాను, మీరు చూసుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూడకపోతే తెలీదు. చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఇలాగ ఉంటే బెల్లి సింబల్ కొట్టి Srikakulam palle Ruchulu కొడితే మీకు ఏ నెంబర్ మీదైనా నా నెంబర్ మీద మీరు కొట్టుంటే నేను కంపల్సరీ వచ్చుంటా మీ దగ్గరికి. అది కొట్టకపోతే మరి నేను మీరు ఎంత ఫోన్లు గెలుక్కున్నా దొరకను కదా. ఆ ఒక్క పని చేయొచ్చు కదా, నేను అడిగేదే ఒకటే కదా. ఆ ఒక్క పని చేసుకున్న తర్వాత మొత్తం అరగంట చూసుకోండి, నేను కాదన్ను. కావాలంటే మీ గురించి ఎంతవరకు చూసుకుంటామంటే నేను అంతవరకే నిలబడి ఉంటాను. కానీ ఇప్పుడు చేసిన ప్యాక్ చూడటానికి మాత్రం రెండు కళ్ళు నాకాసే పెట్టండి, ఇటు అటు పెట్టొద్దు, నా దిక్కే పెట్టండి. చూడండి అమ్మా, ఇది బీట్రూట్. ఈ బీట్రూట్ మంచిది, మరి వంగిపోయి మెత్తబడిపోయిన అలా కాకుండా గట్టిది మంచి దుంప తెచ్చుకొని ఇలా తీసుకోవాలన్నమాట. ఇలాగ ఏమాత్రం దుంప ఉండాలి కంపల్సరీ, చిన్న తేమాకండి. ఇలాంటి చాలా బాగా పనిచేస్తుందమ్మా. అసలు ఈ బీట్రూట్ గోరింటాకులో కడిపి రాసుకున్నాం అనుకో, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అన్నమాట. గోరింటాకు పొడికి మాత్రం వెళ్ళమాకండి, ఆకు తెచ్చుకోండి. ఆకే తెచ్చుకొని రుబ్బుకొని ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు చేసుకుంటే మీకు అర్థమైద్ది. అది నేను చెప్పేది. చూడండి అమ్మా, ఇలా ముక్కలు కోసుకొని మిర్చిలోనే వేసుకోండి డైరెక్ట్గా, మళ్ళీ అక్కడెక్కడ ఎందుకు వేసుకొని ఇది కోత అయిపోయిన తర్వాత మనం మిర్చి పట్టుకుందాం మెత్తగా.
చూడండమ్మా, చూడండి ఇనప కళాయి. ఇలాంటి ఇనప కళాయి మందంగా ఉంది చూసారా? ఇలాంటి కళాయి ఒకటి తెచ్చుకొని పెట్టుకోండి. ఈ ఇనప కళాయితోనే మనం చేసుకోవాలి. ఇదిగోండమ్మా, మిర్చి పట్టుకొని వచ్చాము, బీట్రూట్. ఇప్పుడు ఇది మనము ఒక్క ఇదే దాని రసమే కావాలా, అంతవరకే, మనకు పిప్పుతో పని లేదు. ఇప్పుడు వేస్తున్నాను కదా ఇందులో, ఇప్పుడు వడపేస్తాను, మీకు చూపిస్తాం. చూసారా, ఇదే అవసరం అన్నమాట మీ దూసి మనకి. ఇదిగోండమ్మా గోరింటాకు చూడండి, ఒక గుప్పుడు గోరింటాకులు తెచ్చుకొని పెట్టేసుకోండి. అంతేగాని పౌడర్ గట్ట పనికిరాదమ్మా, ఆకే. మీకు ఆకు ఎక్కడ దొరికితే అక్కడ వెళ్ళి ఆకే తెచ్చుకోవాలి. ఇదిగోండమ్మా కరివేపాకు చూసారా, ఇది మొత్తం కూడా కరివేపాకే. ఒకసారి చూడండి మీరు, చూసి అదేంటి పెద్దమ్మా అని అడక్కంటే నేను చెప్పేస్తున్నాను అన్నున్ను. అందుకని కరివేపాకు కూడా ఒక గుప్పుడు తీసుకోండి. చూడండమ్మా మెంతులు చూడండి, మళ్ళీ వేసుకునేది మెంతులు. ఇప్పుడు కరివేపాకు గోరింటాకు వేసాము బీట్రూట్ రసంలో, ఇప్పుడు మెంతులు ఇవి కూడా ఒక 2 స్పూన్లు వేసుకుందాం. చాలా చాలా మంచిదమ్మా, ఇది మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి చూడండి, ఇవి లేనిది ప్రతి తలకు మాత్రం ఇవే. ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే మన పూర్వుల్లో ఇది దొరకకపోతే, ఆవకాయ దొరకకపోతే ఒట్టిదే రుబ్బుకుని నానబెట్టుకుని నైటు పగలు రుబ్బిసుకొని తలకు పెట్టుకుండేవాళ్ళు, పెట్టుకుని పని చేసుకుండేవాళ్ళు. ఎప్పుడు ఆడితే అప్పుడు తానం చేసుకుండేవాళ్ళు. చూడమ్మా, ఇప్పుడు వేస్తుంది మళ్ళీ కలోంజి. ఒకసారి చూడండి మీరు, కలోంజి ఎక్కడైనా ఇప్పుడు దొరుకుతుంది. ఇదివరకు సూపర్ మార్కెట్లకి వెళ్తేనే దొరికేది, ఇప్పుడు అలా కాదు, ప్రతి చిల్లర కొట్లు అంటే కూడా ఉంది. మీరు ఎక్కడైనా దొరుకుతుంది కాబట్టి అన్నీ ఆయుర్వేదమే వేసాను నేను. మీరు కూడా ఆయుర్వేదం వేసి చెప్పాను కాబట్టి ఆయుర్వేదం షాపులో ఒక్కదానికి వెళ్ళినా కానీ అన్నీ అక్కడే ఉంటాయి. ఇదిగోండమ్మా చూసారా, చెంబు నీళ్ళు తెచ్చాను. ఇప్పుడు ఏం చేయాలంటే నీళ్ళు పోయాలి కంపల్సరీ. నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టండి. మన నీళ్ళు పోయకోకుండా పెడితే కింద మనం ఇది రసం ఉంది కదా, బీట్రూట్ రసం, దాని మళ్ళా దీనికి అంటేస్తుంది అనమాట కళాయికి. అందుకని అన్నీ చేసి కలుపుకొని మనం పెట్టుకోవాలి. ఇదిగోనమ్మా స్టవ్ వెలిగించాను కదా, ఇది ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఇంకొక వస్తువు ఇందులో మనం వేయాలి. ఆ వేస్తాను కాబట్టి మీరు అటు ఇటు చూస్తూ ఒక్కటి మర్చిపోయినా బాగోదమ్మా తల వేసుకుంటే. అందుకని నా దుక్కి చూడమని చెప్తున్నాను.
కొంచెం వేడైన తర్వాత, కొంచెం కదిలాడిన తర్వాత కలుపుకోవచ్చు. చూస్తున్నారా ఎలా కెరులుతుందో? ఇలాగ కాకపోతే ఏంటంటే పెద్ద మంట పెట్టలేదు, కొంచెం చిమ్ములో కూడా పెట్టుకుంటా మధ్యలో పెట్టాను. మీరు ఇలా పెట్టుకున్న తర్వాత ఈ రకంగా కెదిలినాక ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఈ పొడి గుంటగలగ రాకు ఇది చూడండి ఒకసారి, ఇది వేసుకుంటే నలుపు సూపర్గా ఉంటుంది అనమాట. ఇవన్నిట్లో కలిపి వేసుకోవాలి, ఇది ఒక్కటి మాత్రం ఎప్పుడు వేసుకోకూడదు, బాగోదు. అది 2 చెంచాలు వేసాను. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ కట్టేవాళ్ళమ్మ. స్టవ్ కట్టేసి చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఇది ఏం చేస్తాను అని. అమ్మా చూడండి, ఇప్పుడు ఇది చల్లారిపోయింది కదా, మళ్ళీ అదే మిక్సీలో వేసుకొని మిర్చి పట్టుకోవాలి. ఇవి చూడండి ఒకసారి మీరు ఎలా వేస్తున్నామో చూస్తే మీకు అర్థమైద్ది అనమాట. మన తల మాత్రం అసలు చూడండి, మిర్చిలు వేసాం కదా, ఇందులో మెంతులు ఇవన్నీ ఉన్నాయి కదా, బీట్రూట్ అది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది తల, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిర్చి పట్టుకొని మనం వద్దాం రండి. చూడండి అమ్మా రెడీ అయింది చూడండి. ఇప్పుడు నేను మినబ్బాండిలోనే వేసేసుకుంటున్నాను. చూడండి అమ్మా ఎలా తయారైందో. ఇప్పుడు ఈ బాండీలో వేసుకున్నాను కదా, ఇది ఏం చేయాలంటే ఇప్పటికిప్పుడు పెట్టుకోకుండా రేపు పొద్దున్న మనం ఈ నైట్ పడుకుంటా రేపు పొద్దున్న లెగిసి మన పనులన్నీ అయిపోయిన తర్వాత తానానికి వెళ్ళే ముందు చక్కగా తల మీద నూనె గట్ట ఏమీ లేకోకుండా ఉంచుకొని ఇది ప్యాక్ పెట్టుకోవాలి. ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఒక గంట మాత్రం మీ నెత్తి మీద ఇది ఉండాలి, చాలా బాగుంటుంది కాబట్టి ఉంచుతున్నా. మీరు ఏ తర్వాత ఇంకా ఏదైనా పెట్టుకోవాలన్నా ఇంకా పెట్టుకోవడం కుదరదు, ఎందుకంటే ఇది ప్రతిసారి ఏం చేయాలంటే ప్రతి నెలలో 2 సార్లు, అంటే ఇప్పుడు ఒకసారి పెడుతున్నాం కదా, మళ్ళీ రేపు చివర ఒకసారి పెట్టుకుంటే నెలకు 2 సార్లు పెట్టుకుంటే చాలమ్మ, సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత మీకు జుట్టు ఊడదు, మందంగా వచ్చుద్ది, చిన్న చిన్న బేబీ ఎంటుకలు కూడా పెద్ద అవుతూ ఉంటుంది. మీ ఇది చుండ్రు ఉంటుంది కదా, ఆ చుండ్రు మతిమాయం అయిపోద్ది. అన్ని విధాలా కూడా ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత నాకు చెప్పండి. మీరు తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి ఇప్పుడు నేను ఇలా చెప్పా, తెల్ల జుట్టు లేని వాళ్ళు కూడా ఇది పెట్టుకోవచ్చు, కానీ నెలకు ఒకసారి పెట్టుకోండి, ఏం పర్వాలేదు. నెలకు ఒకసారి కాకపోతే 6 నెలలకు ఒకసారి పెట్టుకున్నా మీకు పర్వాలా, తెల్ల ఎంట్రుకలు రావు అసలు. ఈ వచ్చిన వాళ్ళు మాత్రము నెలకు 2 సార్లు మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. అది నేను చెప్పేది అనమాట. నేను చెప్పింది మీకు అర్థమైతే ఎప్పుడైతే తలకు పెట్టుకుంటారో గంట వరకు ఉంచుకోమని చెప్పాను కదా, అయిపోయిన తర్వాత ఉట్టి నీళ్ళతోనే కడుక్కోవాలి తల. ఏమి షాంపులు కానీ ఏమి వాడొద్దు. ఉండ రేపు అంటే ఈవేళ రాసుకున్నాం అనుకో, రేపు షాంపుతో రేపు పెట్టుకోండి. మీరు ఏ షాంపు వాడుకుంటే ఆ షాంపుతో అంతేనే. నేను అంతకంటే నేను చెప్పలేదు. మీరన్నీ కూడా నేను చెప్పినవే పాటించండి. మీకు నల్ల జుట్టు ఎందుకు రాదో నాకు తెలుసు, చెప్తాను.